YCP అవినీతితో గత ఐదేళ్లు అభివృద్ధి అటకెక్కిందని మంత్రి కొల్లు రవీంద్ర మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం నిధులు తెచ్చి ప్రగతిని పరుగులు పెట్టిస్తోందన్నారు. అమరావతిపై అక్కసుతోనే వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారని, ఎన్ని అడ్డంకులు సృష్టించినా రాజధానిని నిర్మించి తీరతామని స్పష్టం చేశారు. విజయవాడలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో కలిసి కొల్లు శంకుస్థాపన చేశారు. భారతీనగర్లో సీసీ రోడ్డుకు భూమి పూజ చేశారు. విజయవాడ నగరాన్ని హైదరాబాద్ను మించి అభివృద్ధి చేస్తామని గద్దె రామ్మోహన్ అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఐదు సంవత్సరాలు మున్సిపాలిటీకి ఒక్క పైసా లేదు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ వాళ్లే దోచేసుకున్నారు, వేరే వాటికి మళ్ళీ ఇచ్చేశారు. ఒక రోడ్డు వేసిన పాపాన్ని లేదు, ఒక డ్రైన్ వేసిన పాపాన్ని లేదు. ఐదు సంవత్సరాలు అసలు ఎవరు కూడా అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు. ప్రజాప్రతినిధులు ఎవరు లేరు, ఎమ్మెల్యేలు లేరు. ఇవాళ పిలిస్తే పలికే ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఇవాళ పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి అటు మున్సిపల్ శాఖ మంత్రులు గతంలో మరి అమృత్ స్కీమ్ ఫండ్స్ అవన్నీ కూడా లాస్ట్ వీళ్ళు మ్యాచింగ్ ఫండ్స్ ఇవ్వడం కారణంగా అవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయింది. ఇవాళ మళ్ళీ అవన్నీ కూడా వస్తున్నాయి. రాబోయే కాలంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకెళ్ళబోతున్నాం. ఇవాళ అమరావతి గురించి మాట్లాడుతున్నారు చేతకాని దద్దమ్మలు. ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇవాళ అమరావతిని పరుగులు పెట్టడానికి దాదాపు యాభై వేల కోట్ల రూపాయలతో అమరావతిలో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. మొన్న క్యాబినెట్లో కూడా డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఇవాళ అవన్నీ కూడా చూసి తట్టుకోలేకపోతా ఉన్నారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని సమగ్రంగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతోనే పోతా ఉన్నాం. ఇవాళ ఎవ్వరు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిని ఆపలేరు, వచ్చే పెట్టుబడులను ఎవరు ఆపలేరు. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రం ఒక స్వర్ణయుగంగా ఉంటుందని కూడా తెలియజేస్తాం.
ఖచ్చితంగా ఏపీఎస్సీ కాలంలో కావాల్సిన సౌకర్యాలను కల్పించడానికి ధ్యేయంగా రామరాజు గారు ముందుకు వెళ్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ చిన్న చిన్న రోడ్లు, పెద్ద రోడ్లు వీటన్నింటినీ కూడా పర్ఫెక్ట్గా రోడ్లు ఉండే విధంగా, ఎక్కడా కూడా గుంటలేని రోడ్లు చూసే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నందుకు, మాకు సహకరిస్తున్నందుకు మేము వారిద్దరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ, విజయవాడ నగరం హైదరాబాద్ నగరం కంటే మించి నగరంగా తీర్చిదిద్దే ధ్యేయంగా ఈ ఐదు సంవత్సరాల్లో పనిచేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం.